జ్ఞానాంజనశలాకయా చక్షుర్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. పోలాకి మండలంలో పోలాకి గ్రామంలో శారద స్కూల్ మేనేజ్మెంటు అనేక ఇస్కాన్ మందిరాలను సందర్శించి, గురుకుల పాఠశాలను కూడా సందర్శించి, గురుకుల పాఠశాల పిల్లలను చూసి వాళ్ళంత కాకపోయినా మా స్కూల్ పిల్లలకు మంచి జ్ఞానాన్ని అందించాలని సదుద్దేశంతో భగవద్గీత క్లాసులు మూడవ తరగతి పిల్లల నుండి పదవ తరగతి పిల్లల వరకు ప్రతి క్లాసుకు ఒక పీరియడ్ కేటాయించారు. శ్రీకాకుళం ఇస్కాన్ నుండి శ్రీనివాస గారు చాలా స్కూళ్లకు భగవద్గీతను బోధిస్తూ హిందూ ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. మంచి జ్ఞానాన్ని పిల్లలకు అందిస్తున్నటువంటి శారదా స్కూల్ మేనేజ్మెంట్కి, శ్రీనివాస గారికి హిందూ ధర్మ పరిరక్షణ సమితి నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే హరే.
మనం భగవద్గీత ఎగ్జామ్ పెట్టుకున్నాం, మీ అందరికీ గుర్తుంది కదా. దాంట్లో చాలామంది బాగానే రాశారు, ఎవరో కొద్దిమంది సరిగా అలవాటు చేసుకోకపోవడం వల్ల తక్కువ వచ్చి ఉంటాయి. అలా అని చెప్పి ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు, బాగా ట్రై చేయండి. ఇంకా మనకి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కూడాను ఈ క్లాసెస్ రన్ చేయాలని ఆలోచన చేస్తున్నారు మేడం గారు. ఈ ఈ ఇంట్రెస్ట్ అంతా, ఈ క్రెడిట్ అంతా కూడా మన శ్రీకాంత్ సార్ గారికి గౌరీ మేడం గారికి వస్తుంది. ఎందుకంటే మీలో మంచి భావాలు రావాలి, మీ లైఫ్ బాగా సెటిల్ అవ్వాలని చెప్పి ఏరి కోరి మరీ భగవద్గీత క్లాసెస్ పెట్టారు. ఎందుకంటే మేడం గారు కూడా మా ఇస్కాన్ మూమెంట్లోకి వెళ్ళి చూశారు.
మా ఇస్కాన్ మూవ్మెంట్ హెడ్ క్వార్టర్స్ వచ్చి మాయాపూర్ అని కలకత్తా నుంచి నూట ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంది. ఫ్యామిలీతో వెళ్ళొచ్చారు, అక్కడ ఎన్విరాన్మెంట్ చూశారు. అక్కడ కూడా గురుకుల స్టడీస్ కూడా జరుగుతున్నాయి. ఆ యొక్క స్థాయిలో కాకపోయినా కనీసం మీకు మినిమం అయినా మీకు కాన్షియస్నెస్ రావాలనే ఉద్దేశంతో ఈ భగవద్గీత క్లాసెస్ కండక్ట్ చేశారు. అటువంటి సార్స్ మేడమ్స్ మీకు అందరికీ ఉన్నారు. అటువంటి మంచి సార్స్ మేడం ఉన్నందుకు మీరెంతో అదృష్టవంతులు. మొన్న ఎగ్జామ్ పెట్టిన వాళ్ళలో కొంతమందికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు వచ్చాయి. వాళ్ళకి అందరికీ కూడా గౌరీ మేడం గారి చేతులతో ఆ ప్రైజెస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇన్స్పిరేట్ చేశారు మమ్మల్ని. ఎందుకంటే పిల్లలకి జీవితంలో ఏ విధంగా సెటిల్ అవ్వాలి అనే విషయాల గురించి తెలియజేయాలంటే భగవద్గీత ద్వారా తెలియజేయచ్చు అనే ఒక అంశంతో ఆ యొక్క మేడం గారు సార్ కూడా మీకు అటువంటి మెసేజ్ ఇవ్వాలని ఒక కృషి చేస్తూ మమ్మల్ని ఈ రకంగా అవకాశం ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మీరందరూ కూడా మంచి భవిష్యత్తు పొందాలని వారి యొక్క కోరిక. మీరందరూ కూడా ఇంకా బాగా నేర్చుకొని ఇటువంటి ఎగ్జామ్స్ ఇంకా బాగా రాసుకొని మంచి ప్రైజెస్ తెచ్చుకొని, ప్రైజ్ not only life, నేర్చుకోవడం మన యొక్క జీవితం. ప్రైజుల కోసం మాత్రం మనం చదవడం కాదు, జీవితంలో ఆశయాలు మన ఉన్నతమైన సాధన కోసం నేర్చుకోవాలి. కాకపోతే దానివల్ల ఇంకా ఉత్సాహం పెంచుకోవడానికి కోసం అనేది ప్రైజ్ పెడుతున్నారు. అటువంటి ఇన్స్పిరేషన్ కలిగించిన మీ స్కూల్ కరస్పాండెన్స్ మేడం గారికి, సార్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కృష్ణ
అందులో బాగా రాసిన వారికి మార్కులు బాగా దిద్దడం జరిగింది. మిగతా వాళ్ళు కూడా ఇంకా బాగా ట్రై చేయాలి. ఇప్పుడు వరకు బాగానే ట్రై చేశారు, కానీ సరిపోతుంది, అది ఇంకా ఎక్కువ ట్రై చేయాలి. సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, ఎగ్జామ్స్కి ముందు మీరు ఇవన్నీ క్లియర్ చేసుకోవడానికి కోసమే పెట్టాము. ఎగ్జామ్స్లో బాగా మార్కులు రావాలి, బాగా ట్రై చేయాలి. మేడం గారు, గౌరీ మేడం గారు మీ అందరికీ ఈ భగవద్గీతలు నేర్పించాలి, అలాగే మోరల్ అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి ఈ క్లాసెస్ అన్నీ కండక్ట్ చేశారు. ఇప్పుడు మీలో ఎవరైతే బాగా రాశారో వారికి కన్సలేషన్ ప్రైజెస్ మేడం గారి చేతులతో ఇస్తాము. ఇంకా మీరు బాగా నేర్చుకొని ఇంకా బాగా అలవాటు పడితే మేడం గారు ఇంకా మంచి మంచి ప్రైజెస్, గిఫ్ట్స్ అన్నీ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. అందుకే మీరు ఇంకా బాగా నేర్చుకోవడానికి ట్రై చేయాలి. అలాగే హిందూ ధర్మ పరిరక్షణ కమిటీ తరపున శ్రీ మరువాడు రమణ గారు వచ్చారు. వాళ్ళు కూడా మిమ్మల్ని ఉద్దేశించి మీ భవిష్యత్తుకి కావాల్సిన సూచనలతో ఒక రెండు నిమిషాలు ఆయన మాటల్లో వినాలని కోరుకుంటున్నాను. హరే కృష్ణ.
హరే కృష్ణ. హరే కృష్ణ అందరికీ.
హరే కృష్ణ.
ఇప్పుడే మీరు టెన్త్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేట్టు ఉండాలి. సెవెంత్లోనే టెన్త్కి వెళ్ళినాక చూద్దాం అనుకుండా ఇప్పుడే ప్రిపేర్ టెన్త్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేట్టు ఉండాలి. ఉండాలంటే ఏం చేయాలి? చదవడం కాదు, మైండ్ కూడా పీస్ఫుల్గా ఉండాలి. ఆ విధంగా మేడం గారు మీరు తయారు చేస్తారు. భగవద్గీత క్లాసులు అనేది అందరికీ వచ్చేది కాదు, అదృష్టం మీరు చేసుకున్నారు కాబట్టి ఈరోజు భగవద్గీత క్లాసులకు మీరు అటెండ్ అవుతున్నారు. మేడం గారి దయ, ఎందుకంటే మా చిన్నతనం వయసులో కూడా ఈ వయసు కూడా మాకు భగవద్గీత అంటే తెలిసేది కాదు. అటువంటిది sixth class, third class, second class, first class పిల్లలకు కూడా భగవద్గీత అంటే ఏంటో ప్రభుజీ పరిచయం చేశారు, మేడం గారు పరిచయం చేస్తారు. దయచేసి మీరు కూడా చదువులో ముందుకెళ్ళాలంటే ఇది కూడా, ఈ భగవద్గీత అంటే ఏంటి ఇలాంటివి కూడా తెలుసుకుంటే, ఇది ఎందుకు తెలుసుకో, దీంట్లో ఉన్నది ఏంటి, దీనివల్ల మార్కులు వస్తాయి అనే ఆలోచన మీకు రావచ్చు. మన మైండ్ అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మైండ్ అనేది డైవర్ట్ చేయనివ్వదు, తప్పుడు పనులు డైవర్ట్ చేయనివ్వదు, మంచి పనులకే ప్రేరేపిస్తుంది అనమాట. అందువల్ల ఇలాంటివి నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే గౌరవాలు నేర్చుకుంటాం, తల్లిదండ్రుల పట్ల గౌరవాన్ని నేర్చుకుంటాం, గురువుల పట్ల గౌరవం నేర్చుకుంటాం. ఇవన్నీ గౌరవాన్ని నేర్పుతూ మంచి విద్యని ముందుకెళ్ళేటట్టు చేసేదే భగవద్గీత, మన సనాతన ధర్మం. దాన్ని మీరు తెలుసుకుంటున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. హరే కృష్ణ.
మీకు కొంతమందికి బాగా మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ప్రైజులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ యొక్క భగవద్గీత అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది మన స్కూల్ మేనేజ్మెంట్ అయిన శ్రీకాంత్ సారు గారు అలాగే గౌరీ మేడం గారు మీ అందరికీ ఒక మంచి ఆలోచన విధానమైన జీవితాన్ని ఇవ్వాలని ఈ యొక్క భగవద్గీత క్లాసెస్ని కండక్ట్ చేశారు. వారి యొక్క ఇన్స్పిరేషన్తో మీ యొక్క లైఫ్ కూడా బాగుండాలని మేము కూడా మీ యొక్క క్లాసెస్ని చెప్పడానికి ప్రయత్నం చేశాము. అందులో బాగా మార్కులు వచ్చే వాళ్ళకి ప్రైజులు గౌరీ మేడం గారితో ఇవ్వాలని కోరుకుంటున్నాం.
స్కూల్లో మన చదువులే ర్యాంకులే కాకుండా ఈ ర్యాంక్ కూడా సంపాదించేటట్టు ప్రయత్నం చేయండి. ఈ ర్యాంక్ ఏంటంటే మన జీవితాన్ని, మన జీవిత లైఫ్ని నిర్దేశించేది, తెలియజేసేది. చదువు అంటే మనం ఉద్యోగం వరకే వెళ్తాం, ఒక సంపాదన వరకే వెళ్తాం. మంచి ఉన్నతంగా చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది, దానివల్ల మంచి డబ్బు వస్తుంది. కానీ ఈ భగవద్గీత వల్ల ఏమవుతుందంటే జీవితాన్ని చదవ చదవడానికి అవుతుంది అనమాట. జీవితం చదవడం అంటే మనిషి విలువలు, మనిషి యొక్క ధర్మం, మనిషి యొక్క నడవడిక, పెద్దల పట్ల గౌరవం, గురువులను ఎలా గౌరవించాలి, ఇలాంటివి నేర్పేదే ఈ చదువు భగవద్గీత, మన యొక్క సనాతన ధర్మం యొక్క ఉద్దేశం. కనుక ప్రభువులు శ్రీని ప్రభువు గారిని ఆయన చెప్పినటువంటి ప్రవచనాలు, వాక్యాలు విని ఆయన యొక్క భగవద్గీత శ్లోకాలు సక్రమంగా చదివి మీలో ఉన్నటువంటి కల్మిష దోషాలను తొలగించే మంత్రమే ఈ కృష్ణ మంత్రం. కనుక భగవద్గీతలో శ్లోకాలు నేర్చుకొని దాని యొక్క భావాలను నేర్చుకొని తల్లిదండ్రుల పట్ల గౌరవ భావాలు నేర్చుకుంటూ, గురువుల పట్ల గౌరవ భావాలు నేర్చుకుంటూ ప్రతిరోజు మార్నింగ్ టైం లేచేటప్పుడు చేస్తున్నారా? మంత్రం చెప్తున్నారా? మంత్రం చెప్తున్నారు కదా. ప్రతిరోజు ఎప్పుడు ఖాళీ దొరికితే ఆ టైముని వృధా చేయకుండా మనం పని చేసుకున్నా ఆ నామం అనేది మన మధ్యలో తిరుగుతుండాలి. ఏ దానివల్ల ఫలితం ఏంటి?
దానివల్ల ఫలితం ఏంటంటే మనం చేసే పనులు చాలా మంచి పనులు చేస్తాం. తప్పుడు పని దుక్కు చేయలేదు, తప్పుడు మాట్లాడడానికి రాదు. మన భగవంతుడు లోపల కూర్చున్నట్టు ఉంటుంది అనమాట. మన మంత్రం చెప్తుంటే కృష్ణ భగవానుడు లోపల ఉన్నట్టే, ఇది తప్పురా, ఇది మంచి పనిరా అని చెప్తాడు లోపల ఉండి. మనం చే చేసే పనులు కూడా భగవంతుడు లోపల ఉండి చేయించే రకంగా ఉంటుంది అనమాట. అందుకని ప్రతి ఒక్కరు కూడా భగవాన్ నామస్మరణ వీలైనంత మట్టుకు ఎక్కువ చేయండి. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయ్యే టైంకి మీకు బుక్స్ ప్రభుజీ ఇచ్చారు ఇచ్చి ఉంటారు, దాంట్లో శ్లోకాలు నేర్చండి. అలాగే దాని యొక్క భావ భావాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. సరేనా? అందరూ కూడా జాగ్రత్తగా ఈ భగవద్గీతని ఫాలో అవ్వండి. భగవద్గీత ఎందుకు చదవాలి తెలుసా ఎవరికైనా? తెలీదు. భగవద్గీత ఎందుకు చదవాలని అంటే, మాన్యువల్ అంటే తెలుసా? మాన్యువల్ అంటే ఒక వస్తువు ఫ్యాన్ కొన్నాం అనుకోండి, ఫ్యాన్కి మనకు ఒక పేపర్ ఇస్తాడు. ఎంత ఎందుకు ఇస్తాడు? ఈ ఫ్యాన్ ఎలా వాడాలి, ఈ ఫ్యాన్లో ఏ స్విచ్ పని ఏది నొక్కాలి, ఏది పెట్టాలి అని దాంట్లో ఉంటుంది. అలాగే మనకి ఈ భగవద్గీత కూడా దాంట్లో మనం ఎలా బ్రతకాలి, ఏ విధంగా బ్రతకాలి, మన గురువుని ఎలా గౌరవించాలి, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, పెద్దలను ఎలా గౌరవించాలి అని నేర్పేదే భగవద్గీత. అర్థమవుతుంది కదా? దయచేసి అందరూ కూడా ప్రభు చెప్పిన మాటలు సక్రమంగా విని మంచి మార్కులు సంపాదించి మంచి మార్గంలో వెళ్ళి మంచి స్థాయికి మీరు వెళ్ళాలని కోరుకుంటున్నాం. హరే కృష్ణ,
హరే కృష్ణ. మీలో చాలామంది బాగా రాశారు, ఇంకా ఎక్కువ రాయడానికి ట్రై చేయండి. మీలో ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజెస్ వచ్చాయి. గౌరీ మేడం గారి చేతుల మీదుగా ఆ ప్రైజెస్ తీసుకోవడానికి మేము ఇప్పుడు వచ్చాము. మీరు కూడా ఆనందించండి. హిందూ ధర్మ పరిరక్షణ కమిటీ నుంచి శ్రీ మరువాడు రమణ గారు మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు మీతో చెప్పడానికి వచ్చారు. మీరు కూడా చక్కగా విని అవన్నీ గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటున్నాను.
హరే కృష్ణ. మన పోలాకి మండలంలో, నష్టపేట మండలంలో చాలా చాలా స్కూళ్ళు ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్. చాలా స్కూల్కి ఈ భాగ్యం లేదు, ఈ భాగ్యం లేదు. ఒక ఈ ఈ మేనేజ్మెంటు మేడం గారి దయ వల్ల మీకు అవకాశం కల్పించినటువంటి ఈ మేడం గారికి, ఎందుకంటే ఆ భాగ్యాన్ని మీకు ఈ వయసులో అందించారు. చాలా స్కూల్లో మేనేజ్మెంట్ అంటున్నారు, మా పిల్లలకు వద్దండి, మా పిల్లలకు వద్దండి, చదువులు పాడైపోతాయని చెప్పేసి. చదువులు పాడవడం కాదు, ఇది నేర్చుకోవడం వల్ల చదువులు బాగుపడతాయి, విద్య అనేది దృఢపడుతుంది, చదువుకునే దాంట్లో బలం వస్తుంది. ఏ విధంగా బలం వస్తుంది అంటే బుద్ధి కంట్రోల్లో ఉంటుంది, మైండ్ అనేది కంట్రోల్లో ఉంటుంది. మైండ్ కంట్రోల్ ఉంటేనే మనం మైండ్లోకి చదువు అనేది బుర్రలోకి వెళ్తుంది, అంతే కదా. మన మనసు స్థిమితంగా లేకపోతే చదువు వెళ్తుందమ్మా లోపలికి? వెళ్ళదు కదా. మైండ్ స్థిమితంగా ఉంటేనే ఏ చదువు అయినా మనం ఏ ఏది పట్టుకున్నా ఏ పనైనా సక్రమంగా చేయగలుగుతాం. ఆ సక్రమంగా ఉండే మార్గం మైండ్ మైండ్లోకి వెళ్ళే మార్గాన్ని మా మేడం గారు మాకు మీకు అందించారు. అది ఈ యొక్క స్కూల్ తరపున మేడం గారికి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రభుజీ చాలా స్కూల్లో ట్రై చేస్తున్నారు, చెప్దాం చెప్దాం కుర్ర పిల్లల్ని బాగు చేద్దాం బాగు చేద్దాం, కానీ మేనేజ్మెంట్ ఎంకరేజ్మెంట్ ఇవ్వట్లేదు. కానీ అక్కడ మేనేజ్మెంట్ ఎంకరేజ్మెంట్ ఇవ్వకపోవడం వల్ల ఎవరి క్లాసు? పిల్లల క్లాసు. వాళ్ళ యొక్క భవిష్యత్తుని పాడు చేసే వాళ్ళు మేనేజ్మెంట్ అవుతున్నారు అక్కడ.
ఈ కొద్ది క్షణం ఒక గంట గంట అరగంట స్పెండ్ చేసినంత మాత్రాన వాళ్ళ జీవితంలో చదువు అంటే పోదు కదా. ఏమో పోద్దా? ప్రతినిత్యం మార్నింగ్ లేచేటప్పుడు మంత్రాన్ని చదువుకుంటున్నారు. మైండ్ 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 ఎలాగవుతుంది? భగవాన్ నామస్మరణ చేసుకునేటప్పుడు మంచి పీస్ఫుల్గా మైండ్ ఉంటుంది, ఆలోచన మంచి జ్ఞానం ఉంటుంది, ఆలోచన జ్ఞానం మంచిగా ఉంటుంది. చదువుకున్న పుస్తకం కూడా మంత్రం చెప్పి పుస్తకం తీస్తే ఫ్రెష్గా ఉంటుంది మైండ్. ఇలాంటి జ్ఞానాన్ని ప్రభుజీ మీకు అందిస్తారు. ధన్యవాదాలు అందరికీ. మీరు కూడా సక్రమంగా పిల్లలందరూ నేర్చుకోండి. అందరూ కూడా ప్రైజులు తెచ్చుకునేట్టు ప్రయత్నం చేయండి. అబ్బాయిలు మీరు కూడా, అమ్మాయిలు ఎక్కువగా ప్రైజులు వస్తున్నాయి, మీరు కూడా ప్రైజులు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రైజు అంటే ఇది ఏదో ఇచ్చారు అని కాకుండా ప్రైజ్ అంటే అదొక అద్భుతంగా భావించాలి. ఎందుకంటే నేను ఒక భగవద్గీత క్లాసులో నేను ఈ ప్రైజ్ని చాలా ఇప్పుడు నేను గుర్తు పెట్టుకుంటాను, నెక్స్ట్ నెక్స్ట్ నేను ఏం సంపాదించుకోవాలి, దీంట్లో ఉన్నతంగా ఎలాగ ఎదగాలి అనే మార్గాన్ని నేర్పే పుస్తకంగా మన సాంప్రదాయం కాబట్టి దాంట్లో మీరు పట్టు సంపాదించాలంటే కొద్దిగా మీరు కష్టపడాలి. అర్థమైందా? హరే కృష్ణ.
వా, వెరీ వెల్.
బర్త్డేనా?
అంతే, బర్త్డే రోజు నువ్వు భగవద్గీత తీసుకున్నావంటే life.
సూపర్.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.